కాళోజీ కళాక్షేత్రం తమ ప్రభుత్వంలోనే 90% పూర్తయిందని, తాము అభివృద్ధి చేసిన పనులకు నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభోత్సవాలు చేయటం సిగ్గుచేటని మాజీ మంత్రి errabellidayakarrao మండిపడ్డారు. హన్మకొండలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పెండింగ్ కొంత బిల్లుంటే ఇచ్చి మొత్తం నేనే చేసిన అని చెప్తాను. నేను మంజూరు చేసినావా? ఇవాళ వరంగల్ సిటీని అద్భుతంగా చేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో వరంగల్ సిటీలో బోర్లలో నీళ్లు, బోర్ల కాడ మీ అందరికీ తెలుసు, బోర్ల కాడికి పోయి కుండలతో కొట్టుకునేది, వారానికి ఒక్కసారి నీళ్ళు వచ్చేది. వేల కోట్లు ఖర్చు పెట్టి ధర్మసాగర్ మండలంలో రాజయ్య గారి పాత ఆడ మేము ఆడ చేసి ఇక్కడ తీసుకొచ్చిన నీళ్లు ఇవాళ రోజు నీళ్లు తీసుకొచ్చినట్టు చేసింది కేసీఆర్ కదా. వేల కోట్లు మంజూరై ఉన్నాయి, వాటి బిల్లులు లేక ఎవరు మీరు కాంట్రాక్టర్లు పనులు చేస్తలేరు.